వంకాయ కూర వండుదాం అనేసి రెడీ అయ్యానండి. గుత్తి వంకాయ కూరలోకి మసాలాలు అయితే ఎండు కొబ్బరి తీసుకున్నాను, నువ్వులు తీసుకున్నాను, కొంచెం గసగసాలు తీసుకున్నాను, దాల్చిన చెక్క, లవంగాలు, రెండు యాలకులు, ఇంక ఇవి అయితే తీసుకున్నాను అనమాట. కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు వేస్తాను ఇందులో అయితేనే. కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు వేపేసుకుంటాం ఇదే మసాలా కర్రీలోకి అయితే. వంకాయలు అయితే ఇలా బుల్లి బుల్లి వంకాయలు తీసుకున్నాం అనమాట ఈసారి అయితేనే. సాయి అయితే మొత్తం అన్నీ కోసేసింది నీట్గా. వేపుతున్నానండి, వేగుతున్నాయి ఇలాగా. కొంచెం మసాలాతో పట్టేసుకుందాం.
పచ్చిమిరకాయలు దీంట్లో కోసేనా?
పచ్చిమిరకాయలు విడిగా ముక్కల కింద కొద్దు కానీ
కాదమ్మా, మసాలా పెడతాను కదా.
చిన్న మిక్సీ గిన్నెలు వేసుకుని మిక్సీ పట్టేసుకుంటే మనకి ఉల్లిపాయ అయితే కచ్చాపిచ్చాగా ఆడేసుకున్నానండి. ఇంక ఇందులో అయితే కలిపేసుకుని మనం వంకాయలు అయితే పెట్టేసుకోవచ్చు. పొడి ఆడేటప్పటికి చాలా కష్టపడవలసి ఉంటుంది, ఎందుకంటే నువ్వులు పొడి అవుతే మనకి గుమ్మని నలగవు, వేపినా పచ్చివైనా సరే. ఇంక ఇందులో అయితే కలిపేసుకుని వంకాయలో పెట్టేసుకుంటాను.
కొంచెం కడుక్కోవచ్చు కదా, మసగుంటతో ఎందుకు తుడిసేస్తున్నావు అలాగా? నువ్వు పెడతావా?
నేను పెడతావేటి?
పెట్టమ్మా. కట్టేసేనా కుక్కరు?
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తేవాలి, తెచ్చుకుంటాను నేను.
ఉమ్?
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తేవాలి.
ఉమ్.
ఉమ్. ఉమ్.
కర్రీ పొయ్యి మీద వేసేస్తానండి. ఇంకా ఎక్కువగా మాట్లాడితే మాట్లాడతలేదు వీడియోలో. ఏం చేద్దంటే ఏంటో వీడియోలు వెళ్ళట్లేదు కదా, దాని గురించి అయితే ఎక్కువగా మాట్లాడితే మాట్లాడట్లేదు, తక్కువ మాటలే మాట్లాడుతున్నాం అనమాట. ఇంకా ఏదైతే చేస్తున్నామో అదే చూపించడానికి అయితే ట్రై చేస్తున్నాము. ఆయిల్ అయితే అయిపోయింది, ఎంతో లేదు. ఈ కర్రీకి అదే సరిపోద్ది అంతే. తీసుకురావాలి రెండు ప్యాకెట్లు తీసుకొచ్చి ఇదే డబ్బాలో పోస్తాను మళ్ళీని. అంటే కాటన్ ఆయిల్ ఉంది, కాటన్ ఆయిల్ అయితే వంటకు వాడను. నిన్న డీప్ ఫ్రైలు చేయడానికి యూజ్ అవుతుందనేసి ఒక అర లీటర్ ప్యాకెట్ తెప్పించి ఉంచుతూ ఉంటాను అనమాట. దాని గురించి అయితే ఇంకా కర్రీ అయితే నూనె మూకట్లో నూనె కాగిన తర్వాత మనం ఇవన్నీ వేసేసి నేపుకోవటమే. ఇంకా కర్రీ అన్ని ప్రాసెస్ అనేది చాలా తక్కువగా ఉంటుంది, మనకు ముందు ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది దీంట్లో అయితేనే.
కాసేపు మగ్గనిద్దాం. సమానంగా ఉడికిపోయింది చూసారా. కొంచెం వాటర్ తీసుకుందాం. ఇప్పుడు ఉడికిందంటే కొంచెం కొత్తిమీర వేసుకుని దింపేసుకోవడమే. ఇంకా మసాలాలు అన్నీ వేసాం కాబట్టి ఏం గొడవ ఏమి ఉండదు. కొత్తిమీర ఇంకా మన తోటలో అనమాట. ఇది కోసుకొచ్చాను ఇప్పుడేనే. కోయటం అయితే మీకు చూపించలేదు, ఎందుకంటే అక్కడో రెల్ల అక్కడో రెల్ల కోసాను అనమాట. ఒకత్తుగా కోసింది అయితే మొత్తం కోసిన చూపించిన అందంగా ఉంటుంది. కిరణ్ బాబుకు కట్టేసాను, అంటే టిఫిన్కి వచ్చాడు అనమాట. ఇంకో కట్ట తీసాను. ఇంకా నాకు కూర అయితే ఉడికిపోయిందండి. గుత్తి వంకాయ అనమాట. కొత్తిమీర నేను ఆల్రెడీ వేసుకున్నాను. ఇంకా చిన్న గొడవ అయింది బయట, దాని గురించి అయితే నేను పెద్ద వీడియో తీయలేకపోయాను. ఇంకా చిన్ని వంకాయలతో గుత్తి వంకాయ అయితే ఇలా చేశాను అనమాట. ఈరోజు వంట అయితే గుత్తి వంకాయ కర్రీ. ఇంకో రెండు నిమిషాల నుంచి కూర కట్టేస్తాను. ఈలోగా అయితే అట్ట అయితే కాలిపోతుంది, దానికి అయితే వేసి ఇచ్చేస్తాను. టిఫిన్ అయితే చేసేసి ఇంక బయటకు అయితే వెళ్తాడు. వంట పూర్తయింది కదండి. సాయంత్రం వరకు ఏమైనా వ్లాగ్ ఉంటే కంటిన్యూ చేస్తాను వీడియో అనేది, లేదంటే కొంచెం వరకే పెడతాను అనమాట. ఎందుకంటే నాకు పెద్దగా పెట్టాలని ఇంట్రెస్ట్ అయితే లేదు. కొంచెం ఎలాగో వీడియోలు చేస్తున్నాను కదా, తప్పక కొంచెం చేస్తున్నాను అంతే అనేసి, లేదంటే పెద్ద వీడియోలు చేయాలని కం అసలు ఆలోచన అయితే లేదండి. ఏం చేద్దామంటే వ్యూస్ చాలా తగ్గిపోయినాయి కదా, హండ్రెడ్ పైనుండి ఈ హండ్రెడ్కి కింద ఫిఫ్టీకి కిందే ఉంటున్నాయి. ఇంకా దాని గురించి అయితే ఇంకా వీడియోలో అయితే అస్సలు చేయబుద్ధి అయ్యట్లేదు. కాకపోతే ఏంటంటే వాచ్ టైం పడిపోతుంది అనేసి చిన్న చిన్న వీడియోలు అయితే పెడుతున్నాను అనమాట.
ఇవాళ మార్నింగ్ వ్లాగ్ అనమాట ఇది అయితే. సాయంత్రం వరకు ఏదైనా ఉంటే పెడతాను రొటీన్ వ్లాగ్ కింద, లేదంటే కనుక చిన్న వంట వీడియో అయితే పెడతాను అంతేనండి.